హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము స్ఫటిక క్షేత్ర సిద్ధాంతము, సమన్వయ సమ్మేళనాల యొక్క స్ఫటిక క్షేత్ర సిద్ధాంతం గురించి నేర్చుకుందాం. ఈ సిద్ధాంతము బెత్ మరియు వాన్ బ్లెక్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు, భౌతిక శాస్త్రవేత్తలు నైన్టీన్ థర్టీ సంవత్సరంలో స్ఫటిక పదార్థాల రంగు, అయస్కాంత ధర్మాలు, ఇతర ధర్మాలు వివరించడానికి స్ఫటిక క్షేత్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఈ సిద్ధాంతాన్ని సమన్వయ సమ్మేళనాలకు అన్వయించారు, అలాగే అభివృద్ధి పరిచారు. దీని ముఖ్యాంశాలు చూద్దాం. ఈ సిద్ధాంతం ప్రకారము మామూలుగా సమన్వయ సమ్మేళనాల్లో రెండు భాగాలు ఉంటాయి, అది మనందరికీ తెలుసు. ఒకటి ఏంటంటే లో కేంద్ర లోహ అయాన్ లేదా పరమాణువు, అలాగే రెండవ భాగము లైగాండ్లు. ఈ రెండింటి మధ్య బంధం ఏర్పడితే అప్పుడు అవి సమన్వయ సమ్మేళనాలను ఏర్పరుస్తాయి. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను. లోహ పరమాణువు లేదా అయాన్కి ఖాళీ డి ఆర్బిటాలు కలిగి ఉంటాయి. ఆ ఖాళీ డి ఆర్బిటాళ్ళు ఎలక్ట్రాన్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండడం వలన అవి ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి. కేంద్ర లోహ పరమాణువు లేదా అయాన్ అవి ఎలక్ట్రాన్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాయి. అలాగే లైగాండ్లు, లైగాండ్లు అంటే ఏంటంటే ఎలక్ట్రాన్ జంటను దానం చేయ చేయగలిగే గుణం కలిగినటువంటి గ్రూపులని, గ్రూపులు లేదా పరమాణువు లేదా అయాన్, వాటిని లైగాండ్లని అంటారు. అయితే ఈ కేంద్ర లోహ పరమాణువు ఎలక్ట్రాన్లను స్వీకరిస్తుంది, లైగాండ్లు కేంద్ర లోహ పరమాణువుకు ఎలక్ట్రాన్లను దానం చేస్తాయి, ఎలక్ట్రాన్ జంటలను దానం చేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ కేంద్ర లోహ పరమాణువు, అయాన్ లే మరియు లైగాండ్ల మధ్య ఒక బంధం అనేది ఏర్పడుతుంది. ఏర్పడిన ఆ సమ్మేళనాలను సమన్వయ సమ్మేళనాలని అంటారు. అయితే ఈ ఇంతకు ముందు చాలా సిద్ధాంతాలు ఉన్నాయి. అంటే వర్నర్ సిద్ధాంతము, వేలెన్సీ బంధ సిద్ధాంతము, ఈ సిద్ధాంతాలన్నీ కూడా సమన్వయ సమ్మేళనాల యొక్క స్వభావాలు, ధర్మాల గురించి వివరించడానికి ప్రతిపాదించడం జరిగింది. అయితే ఆ రెండు సిద్ధాంతాలు కూడా సమన్వయ సమ్మేళనాల యొక్క అన్ని ధర్మాలను పూర్తిగా వివరించలేకపోయాయి. అయితే వాటి తర్వాత ఈ సిద్ధాంతము నైన్టీన్ థర్టీలో బ్లెత్ అలాగే వాన్ బ్లెక్ అనే భౌతిక శాస్త్రవేత్తలు స్ఫటిక పదార్థాల యొక్క రంగు, అయస్కాంత ధర్మాలు అలాగే వాటి స్ఫటిక పదార్థాల యొక్క ఇతర ధర్మాలు వివరించడానికి ఈ సిద్ధాంతాన్ని, స్ఫటిక క్షేత్ర సిద్ధాంతం అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, అభివృద్ధిపరిచారు. అయితే ఈ సిద్ధాంతం మనకు ఈ సమన్వయ సమ్మేళనాల యొక్క ధర్మాలను వివరించడానికి ఉపయోగపడుతుంది.
కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఈ సిద్ధాంతము చాలా ముఖ్యమైనది. కాబట్టి దీని దీని ప్రకారము అక్కడ కేంద్ర లోహ పరమాణువు లేదా అయాన్ అలాగే లైగాండ్ల మధ్య బంధ స్వభావం అనేది అయానిక స్వభావాన్ని కలిగి ఉంటుంది. అలాగే ఒకవేళ ఈ లోహ ధనలోహ అయాన్ లైగాండ్కి రుణావేశం ఉన్నట్లయితే ధనలోహ అయాన్ అలాగే రుణ లైగాండ్ల మధ్య అది అయాన్ అయాన్ ఆకర్షణగా ఉంటుంది బంధము. అలాగే ఒకవేళ త లైగాండ్ తటస్థమైనప్పుడు ధనలోహ అయాన్ తటస్థ లైగాండ్ల మధ్య అయాన్ ధృవాణువు ఆకర్షణగాను ఉంటుంది. అయితే లైగాండ్ తటస్థ స్వభావం కలిగి ఉన్నప్పుడు అంటే ఎటువంటి ఆవేశము కలిగి ఉండనప్పుడు అప్పుడు ఏమవుతుందంటే లైగాండ్ కేంద్ర లోహ అయాన్ని సమీపించినప్పుడు అక్కడ ఆ ఆ తటస్థ స్వభావం కలిగినటువంటి లైగాండ్ ఒక ధృవాణువు వలె మారిపోతుంది. ఆవేశం ఎలక్ట్రాన్లు ఒకవైపు ధనావేశం ఒకవైపుకు కదలడం ద్వారా అక్కడ ఒక ధృవాణువు వలె అది ప్రవర్తిస్తుంది. ప్రవర్తించడం వలన ఈ కేంద్ర లోహ అయాన్ అలాగే లైగాండ్ మధ్య ఆకర్షణ అనేది అయాన్ ధృవాణువు ఆకర్షణగా ఉంటుంది. ఇప్పుడు లైగాండ్లు అనేవి పాయింట్ ఛార్జెస్గా ప్రవర్తిస్తాయి. పాయింట్ ఛార్జెస్ అంటే ఆవేశ బిందువులుగా ఆవేశ బిందువులుగా లైగాండ్లు ప్రవర్తిస్తాయి స్ఫటిక క్షేత్ర సిద్ధాంతం ప్రకారము. అలాగే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంతవరకు మనం చూసింది ఏంటంటే డిఆర్బిటాళ్ళు ఐదు ఉంటాయి, అవి సమశక్తిని కలిగి ఉంటాయి. డీజనరేట్ డిఆర్బిటాల్ అని అంటారు. అంటే సమశక్తి కలిగినటువంటి ఐదు ఆర్బిటాళ్ళు ఉంటాయి డిఆర్బిటాళ్ళు. అయితే ఈ ఇవెప్పుడు కూడా సమశక్తిని కలిగి ఉంటాయి. ఎలక్ట్రాన్లు వీటిలో అమరేటప్పుడు సమానంగా ఉంటాయి శక్తి, కాబట్టి సమానంగానే ఎలక్ట్రాన్లు ప్రవేశిస్తాయని అనుకుంటాం. కానీ ఈ సమన్వయ సమ్మేళనాల్లో ఏం జరుగుతుందంటే స్ఫటిక క్షేత్ర సిద్ధాంతం ప్రకారం ఇందులో లైగాండ్లు కేంద్ర లోహ పరమాణువు లేదా అయాన్ని సమీపిస్తున్నప్పుడు సమీపిస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కేంద్ర లోహ అయాన్కి ధనావేశం ఉన్నప్పటికీ లోహ అయాన్లో డిఆర్బిటాలలో కొన్ని ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఆ ఉన్న ఎలక్ట్రాన్లు ఈ లైగాండ్లు వీటిని సమీపించినప్పుడు లైగాండ్ ఆర్బిటాలలో ఎలక్ట్రాన్లతో ఈ కేంద్ర లోహ అయాన్ని సమీపిస్తాయి. సమీపిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ లైగాండ్లోని ఎలక్ట్రాన్లు అలాగే కేంద్ర లోహ అయాన్ యొక్క డిఆర్బిటాలలోని ఎలక్ట్రాన్లు వికర్షించడం జరుగుతుంది. అలా వికర్షించడం వలన ఇక్కడ డిఆర్బిటాళ్ళు వికర్షించడం వలన డిఆర్బిటాళ్ళు సమశక్తిని కోల్పోతాయి. అంటే వికర్షణలు ఎలక్ట్రాన్లు ఉన్న ఆర్బిటాలు అవి వికర్షణకు గురయ్యి అక్కడ సమశక్తిని ఆ ఐదు డిఆర్బిటాలు సమశక్తిని కోల్పోయి విభజన చెందుతాయి, రెండు గ్రూపులుగా విడిపోతాయి.
ఈ విడిపోవడాన్ని అంటే లైగాండ్ల యొక్క లైగాండ్ల ప్రభావం వలన కేంద్ర లోహ పరమాణువు లేదా అయాన్ యొక్క డిఆర్బిటాళ్ళు సమశక్తిని కోల్పోయి విభజన చెందడాన్ని స్ఫటిక క్షేత్ర సిద్ధ విభజన అంటారు. అంటే ఈ లైగాండ్ల యొక్క ప్రభావం అంటే లైగాండ్లు కేంద్ర లోహ అయాన్ లేదా పరమాణువు సమీపించినప్పుడు దాని ప్రభావం వలన ఆ లోహ అయాన్ లేదా పరమాణువులోని డిఆర్బిటాళ్ళు విచ్ఛిత్తి చెంది లేదా విభజించబడి రెండు భాగాలుగా విడిపోవడాన్ని స్ఫటిక క్షేత్ర విభజన అంటారు. ఈ స్ఫటిక క్షేత్ర విభజన యొక్క తీవ్రత అంటే రెండు గ్రూపులుగా విడిపోవచ్చు, అంతకంటే ఎక్కువ కూడా విడిపోవచ్చు, అట్లాంటివి కూడా ఉన్నాయి. అయితే ఆ స్ఫటిక క్షేత్ర విభజన యొక్క తీవ్రత అలాగే అంటే రెండు ఆర్బిటాళ్ళ మధ్య ఎంత శక్తి భేదం ఉంటుంది. ఇప్పుడు విడిపోయిన తర్వాత రెండు గ్రూపులుగా విడిపోతాయి, ఆ రెండు గ్రూపుల మధ్య శక్తి భేదం ఎంత ఉంది అంటే స్ఫటిక క్షేత్ర విభజన యొక్క తీవ్రత అనేది దేనిపై ఆధారపడి ఉంటుందంటే లోహము అలాగే లోహము చుట్టూ అమరి ఉన్న లైగాండ్లపై ఆధారపడి ఉంటుంది. అంటే ఎటువంటి లైగాండ్లు అవి, బలమైన లైగాండ్ల, బలహీన లైగాండ్ల, అటువంటి వాటిపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అయస్కాంత ధర్మాలను మనం ఎలా వివరించగలుగుతామంటే సంశ్లిష్టాల యొక్క అయస్కాంత ధర్మాలు స్ఫటిక క్షేత్ర విభజనపైనే ఆధారపడి ఉంటాయి. ఈ విభజన తర్వాత ఎలక్ట్రాన్లు ముందుగా స్ఫటిక క్షేత్ర విభజన జరుగుతుంది, డిఆర్బిటాల్ యొక్క విభజన. ఆ తర్వాత అందులో ఉన్న ఎలె ఎలక్ట్రాన్లు డిఆర్బిటాల్ రెండు గ్రూపుల్లో ఏ విధంగా అమరుతాయి దానిపైనే ఆ సమన్వయ సమ్మేళనం యొక్క అయస్కాంత ధర్మం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే అట్లా రెండు సెట్ల రెండు గ్రూపుల మధ్య ఎలక్ట్రాన్లు అమరిన తర్వాత ఒంటరి ఎలక్ట్రాన్ ఉన్నట్లయితే, ఒంటరి ఎలక్ట్రాన్ ఉంటే అప్పుడు అది ఆ సమన్వయ సమ్మేళనం లేదా సంశ్లిష్ట పదార్థం అనేది పారా అయస్కాంత స్వభావాన్ని ప్రదర్శిస్తుంది. అలాగే సమన్వయ సమ్మేళనం ఏర్పడిన తర్వాత ఈ స్ఫటిక క్షేత్ర విభజన అయిన తర్వాత ఎలక్ట్రాన్లు అమరిన అమరుతూ ఉన్నప్పుడు అప్పుడు ఆ ఆర్బిటాలలో అన్ని జంట ఎలక్ట్రాన్లే ఉన్నట్లయితే అవి డయా అయస్కాంత స్వభావాన్ని ప్రదర్శిస్తాయి. అంటే అయస్కాంత స్వభావం అనేది కూడా మనము స్ఫటిక క్షేత్ర విభజన ఆధారంగా చెప్పవచ్చు. అలాగే ఈ రెండు గ్రూపులుగా విడిపోయిన డిఆర్బిటాల మధ్య ఒంటరి ఎలక్ట్రాన్లు డిడి పరివర్తనం చెందుతాయి. అంటే రెండు శక్తిని తీసుకొని కింది స్థాయి నుండి పై స్థాయికి ఒక డి డి ఆర్బిటాల్ గ్రూపు నుండి మరొక డి ఆర్బిటాల్ గ్రూపులోకి ఎలక్ట్రాన్ అనేది ప్రవేశిస్తుంది. తిరిగి వచ్చేటప్పుడు అంటే ఆ పై శక్తి స్థాయి నుండి కింద శక్తి స్థాయికి తిరిగి వచ్చేటప్పుడు అది రంగుని వదులుతుంది, అంటే రంగు అనేది బయటకు వస్తుంది. శక్తి అనేది లైట్ కాంతి, కలర్ కలిగినటువంటి కాంతి రూపంలో బయటికి వస్తుంది. అది ఈ విధంగా ఈ సంశ్లిష్ట పదార్థాలు అనేవి రంగు ధర్మాన్ని కూడా ప్రదర్శిస్తాయి. ఈ రంగు ధర్మాన్ని మనము ఈ స్ఫటిక క్షేత్ర సిద్ధాంతం ద్వారా డిడి పరివర్తనం అనే ఒక ముఖ్య విషయం కలిగి ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనము చెప్పవచ్చు రంగు ధర్మం అనేది కూడా. ఈ విధంగా స్ఫటిక క్షేత్ర సిద్ధాంతము చాలా వరకు ఈ సంశ్లిష్టాల ధర్మాలన్నింటిని కూడా వివరించగలుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందో ఇంకొకసారి చూద్దాము. డి ఆర్బిటాళ్ళు ముందు ఐదు ఉంటాయి, సమాన శక్తి కలిగి ఉంటాయి. సమశక్తి డి ఆర్బిటాళ్ళు ఐదు ఆర్బిటాళ్ళు ఉంటాయి. అయితే లైగాండ్లు వీటిని సమీపించినప్పుడు, లైగాండ్లు సమీపిస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇవి సమశ ముందుగా వీటి శక్తి అనేది పెరుగుతుంది, కొంత పెరుగుతుంది, ఈ విధంగా కాస్త పెరుగుతుంది వీటి శక్తి. దగ్గరికి వస్తున్న కొద్దీ శక్తి పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఈ లైగాండ్ల యొక్క ప్రభావం వలన ఈ ఐదు డి ఆర్బిటాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోతాయి. ఆ విడిపోవడం అనేది మన లైగాండ్లు అలాగే లోహ కేంద్ర లోహంపై ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా రెండు సెట్లు, ఈ మూడు ఆర్బిటాలు కలిగిన సెట్ని గ్రూప్ని టీ టూ జీ గ్రూప్ అంటారు, టీ టూ జీ సెట్ అంటారు. అలాగే రెండు ఆర్బిటాలు కలిగినటువంటి దాన్ని ఈజీ సెట్ అంటారు. ఈ విధంగా రెండు సెట్లుగా విడిపోవడాన్ని ఏమంటారంటే స్ఫటిక క్షేత్ర విభజన అంటారు. ఇందులో ముఖ్యంగా మనకు ఆర్బిటాళ్ళ పేర్లు తెలుసు కదా, ఏమేమి ఆర్బిటాళ్ళు ఉంటాయి? D X Y, D Y Z, D Z X. అలాగే ఈ చివరి రెండు ఆర్బిటాళ్ళ పేర్లు D X square minus Y square comma D Z square. ఈ విధంగా ఐదు ఆర్బిటాళ్ళు ఉంటాయి. ఇందులో టీ టూ జీలో ఈ మూడు ఉంటాయి, D X Y, D Y Z, D Z X. ఆ మూడు కూడా అంటే D X Y, D Y Z, D Z X అనే మూడు ఆర్బిటాలు టీ టూ జీలో ఉంటాయి. ఈజీ ఈ ఈజీలో D X square minus Y square అలాగే డిజెడ్ స్క్వేర్ అనే ఆర్బిటాళ్ళు కలిగి ఉంటాయి. ఈ విధంగా విడిపోవడాన్ని స్ఫటిక క్షేత్ర విభజన అంటారు. రకరకాల సంశ్లిష్టాలలో స్ఫటిక క్షేత్ర విభజన భిన్నంగా ఉంటుంది. అంటే ఆక్టాహెడ్రల్ సంశ్లిష్టాలలో స్ఫటిక క్షేత్ర విభజన ఒకలాగా ఉంటుంది, టెట్రాహెడ్రల్లో మరొకలాగా ఉంటుంది. అలాగే స్క్వేర్ ప్లేనార్ సంశ్లిష్టాలలో కూడా స్ఫటిక క్షేత్ర విభజన భిన్నంగా ఉంటుంది. అవి మనము తరువాతి వీడియోల్లో చూద్దాము. Thank you.